Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు Acamp అండి, మోంటెస్సోరి స్కూల్ దగ్గర అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చింది, త్రీ బిహెచ్కే. చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. అన్ని ఫ్లాట్స్ సేల్ అయిపోయినాయండి. రెండు ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, మిగతావన్నీ కూడా సేల్ అయిపోయినాయి. హాల్లో P O P. Only fifth floor, second floor మాత్రం. కిచెన్ అండి. వాష్ ఏరియా ఉంది. కిచెన్ నుంచి అయితే ఎంట్రన్స్ ఇచ్చారు బ్యాక్ సైడ్. హాల్లో కామన్ వాష్రూమ్ ఇది వచ్చేసి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ అండి. మనకు స్పేసింగ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ ప్రతిదీ కూడా. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. బాల్కనీ అయితే ఇచ్చారు సెకండ్ బెడ్రూమ్ నుంచి. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది, చూడొచ్చు. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి పూజ గది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియేషన్ ఉంది. లొకేషన్ వచ్చేసి నియర్ మోంటెస్సోరి స్కూల్ అండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మా ఛానల్ యాడ్ అయితే చేసి సేల్ చేయడం అయితే జరుగుతుంది.